Guppedantha Manasu సీరియల్లో రిషి సార్ త్వరలోనే రాబోతున్నారన్న సంగతి అయితే తెలిసింది. మరి ప్రస్తుతం సీరియల్ చూస్తే మనోని మహేంద్ర గారు దత్తత చేసుకునే హడావిడిలో ఉన్నారు. ఒకవేళ అలాగే జరిగితే మరి రిషి సార్ వస్తే పరిస్థితి ఏంటి? దత్తత తీసుకున్న తన తమ్ముడిని కూడా యాక్సెప్ట్ చేస్తారా? అసలు కొత్త స్టోరీలోకి రిషి సార్ వస్తే స్టోరీ ఏమన్నా మారుతుందా? మనో పరిస్థితి ఏంటి? మనో క్యారెక్టర్ ఈసారి వెనక్కి వెళ్తుందా, లేదా మనో క్యారెక్టర్ని క్లోజ్ చేస్తారా ఏంటనేది రిషి సార్ సీరియల్లోకి రీబ్యాక్ ఇస్తే కానీ మనకేం ఒక క్లారిటీ అయితే లేదు. అయితే రిషి సార్ లేకపోవడంతో కథను కూడా చాలా మార్చేసి మనో హీరోగా ప్రస్తుతం ముందుకు వెళ్ళిపోతున్న సంగతి తెలిసిందే. అయితే రిషి సార్ రాకతో మళ్ళీ వెనక్కి వచ్చే ఛాన్స్ ఉందా సీరియల్, లేదంటే రిషి సార్ని కలుపుకుంటూ సీరియల్ని అదే విధంగా ముందుకు నడిపిస్తారా అన్న సంగతి తెలియాల్సిందే. రిషి సార్ కనుక మళ్ళీ వస్తే కనుక సీరియల్లో అనుపమ మనో క్యారెక్టర్స్ డమ్మీ క్యారెక్టర్స్గా మారే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఎందుకంటే మెయిన్ లీడ్ రోల్ రిషి సారే కాబట్టి, రిషి వసు వీళ్ళే మెయిన్ కాబట్టి ఇక ఈసారి వీళ్ళు సైడ్ క్యారెక్టర్స్గా మారే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఇప్పటివరకు మెయిన్ రోల్లో కంటిన్యూ అవుతున్న ఈ రెండు క్యారెక్టర్స్ త్వరలోనే సైడ్ క్యారెక్టర్స్గా మారబోతున్నాయి ఏంటనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.